భూమి తను కెమెరాని రిపేర్కి ఇచ్చిన షాప్కి వెళ్తుంది. ఇక అక్కడ షాప్ అతను, మేడం ఇందులో రికార్డ్ అయిన వీడియో మొత్తం కూడా ఉంది మేడం, ఒకసారి చూసుకోండి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆ కెమెరాలో అపూర్వ ఎంత దారుణంగా శోభాచంద్రను చంపిందో ఆ వీడియో అంతా కూడా చూసి ఎమోషనల్ అవుతుంది. ఇక తర్వాత వెంటనే ఆ కెమెరాను తీసుకుని ఆటోలో బయలుదేరి గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోపక్క ఆత్మహత్య యత్నం చేసిన శరత్చంద్ర పరిస్థితి హాస్పిటల్లో చాలా విషమంగా ఉంటుంది. శరత్చంద్రకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే ఇదంతా చూస్తున్న అపూర్వ శరత్చంద్రను చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ అలా బయటనే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గగన్ ఆఫీస్లో చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే భూమి కెమెరా తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. ఏమన్నావు బాబా, నేను ఆ అపూర్వ మనిషినా? చిన్నప్పుడు మామయ్య మిమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయాడో సమాధానం ఈ కెమెరాలో దొరుకుతుంది, కావాలంటే ఈ కెమెరా చూడు అంటూ ఆ వీడియోని భూమి గగన్కి చూపిస్తూ ఉంటే గగన్ అలా షాకింగ్గా ఆ వీడియో చూస్తూ ఉంటాడు. మరి మొత్తానికి భూమి అయితే సాక్ష్యాన్ని సంపాదించి గగన్కి చూపిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికైనా గగన్ భూమిని అర్థం చేసుకుంటాడా? ఇదంతా జరగడానికి కారణం అపూర్వ అన్న నిజం తెలుసుకొని భూమిని భార్యగా అంగీకరిస్తాడా? ఏం జరగబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.